డేటు ఎక్కడ అన- అని ఒక్క మాట అడిగి నేను వస్తానని ఫోన్లోనే కన్ఫర్మ్ చేసిన మా అన్న నాయకుడు ఈశ్వర అన్న గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న వాస్తవంగా ఈ ఊర్లో ఓడే రాజులు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. వాస్తవంగా మా మీ అందరికీ తెలిసిందే, ఓడే రాజులు ఆ, కొంతమంది ఉన్నోళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ ఉన్నారు, లోయర్ క్లాస్ ఉన్నారు. మేము ఒక్కటే కోరుకుంటుంది, మన కార్పొరేషన్ నుంచి ఏదన్నా నిధులు కానీ ఏమన్నా ఉంటే మా గ్రామానికి ప్రత్యేకంగా వాటిని ఇచ్చి అందుబాటు చేసి మాకు ఇక్కడ ప్లేసులకు కానీ స్థలాలకు కానీ ఇళ్ళకు కానీ మా కర్లకుంట గ్రామ ఒడే రాజులకి కొన్ని రోడ్లు, శ్మశానం, వీటిలోని వీటిలో కొన్ని సమస్యలు ఉన్నాయి మావి మా వడ్డెరాజుల సంఘంలో. మీ మన చైర్మన్ కార్పొరేషన్ తరపు నుంచి మీ వంతుగా ఏదన్నా చేయగలిగితే నేను చాలా ధన్యుణ్ణి. మీకు మా కర్లకుంట తరపు నుంచి రుణపడి ఉంటాము. దయచేసి మీ అమూల్యమైన సందేశం ఒక్కసారి మళ్ళీ వలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ అనే కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి సోదరుడు యువ కిషోరం మన వడ్లమూడి కిషోర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మరొకసారి కిషోర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఏ వ్యక్తి కూడా అన్నాని నోరా పలకరించేటువంటి ఒక లీడర్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి ఆదేశానుసారం ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయపదంలో నడిపిస్తున్నటువంటి మన గౌరవ శాసన సభ్యులు చదలవాడ అరవింద్ బాబు అన్న గారికి, అలాగే వడ్డర్లకి దశాబ్దాల నుండి కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ మన క్షేమాన్ని కోరుకునే మన నాయకుడు మన గోనుగొండ్ల కోటేశ్వరరావు అన్న గారికి, అనునిత్యము మాకు సోదరుడిగా గుంటూరు పట్టణంలో ప్రతి విషయంలో కూడా తన వంతు సహకారాలు అందిస్తున్నటువంటి మా టెక్నాలజీ సంస్థ చైర్మన్ మన్న మోహన్ కృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నా కుల బంధువులైనటువంటి వడ్డె ఓబన్న వారసులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అంటేనే వడ్డెర్లు బడుగు బలహీన వర్గాల పార్టీ, బలహీన వర్గాల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ. రాజకీయ గౌరవం, రాజకీయ అవకాశాలు, మనము కూడా ఈ రాష్ట్రాన్ని శాసించగలమని మనకు ఒక చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి మహానాయకుడు అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మీకు తెలియజేస్తున్నాము.
వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూ రాష్ట్ర ప్రజలకు సంక్షేమం, రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి మన విజనరీ కలిగిన నాయకుడు, యావత్తు ప్రపంచ దేశం అంతా కూడా గర్వంగా చెప్పుకునే ఒకే ఒక్కడు విజనరీ లీడర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలకు ఏదైతే యువగళం పాదయాత్రలో ప్రజల కష్టాలు, బడుగు బలహీన వర్గాల పరిస్థితులు క్షుణ్ణంగా చూసి మనకు హామీ ఇచ్చినటువంటి మన యువ అధినేత, నిరంతర శ్రామికుడు మన లోకేష్ అన్న గారు మనకు తోడుగా ఉంటూ ప్రజలకు సంక్షేమాన్ని చేరువ చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుండి మనల్ని అన్ని విధాలా కూడా ఆదుకున్నటువంటి బీజేపీ గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, కూటమి ప్రభుత్వానికి మనందరి తరపున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లంటే కష్టజీవులు, నిరంతరము ప్రమాదాలు సైతం ఎదుర్కొని కొండ పని, మట్టి పని, భవన నిర్మాణ రంగాలలో ప్రాణాల సైతం లెక్క చేయకుండా శ్రమించేటువంటి ఏకైక సామాజిక వర్గం మన వడ్డెర సామాజిక వర్గం. ఇలాంటి కష్టజీవులైన వడ్డెర్లకు మేలు చేయాలనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు మైనింగ్ క్వారీ భూముల్లో పదిహేను శాతం రిజర్వేషన్ మనకు కల్పిస్తున్నారు. తప్పకుండా రాష్ట్రంలో వడ్డెర్లందరినీ కూడా ఆర్థికంగా సంక్షేమ బాటలో ప్రయాణం చేసే దిశగా ముఖ్యమంత్రి గారు మనకి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనకు అంది అందిస్తున్నారు. ఈరోజు గత ప్రభుత్వంలో బీసీలు ఇబ్బందులు పడ్డారు, బీసీలు హత్యలు చేయబడ్డారు, బీసీల కుల హక్కులను కాలరాశారు. మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి పదహారు నెలల్లోపే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు పెద్దపీట వేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిది. ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మాట ఇచ్చారో వాటన్నిటిని కూడా తప్పకుండా నెరవేర్చారు. ఈ సూపర్ సిక్స్ పథకాలన్నింటిలో కూడా ముఖ్యంగా మన బడుగు బలహీన వర్గాలే ఎక్కువ శాతం మనకే ఈ సూపర్ సిక్స్ పథకాలు అవసరమయ్యాయి. మొట్టమొదటిగా వృద్ధా పెన్షన్ కావచ్చు, అలాగే తల్లికి వందనం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఉచి- ఉచిత బస్సు కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇచ్చింది కావచ్చు, ప్రతి సంక్షేమ పథకం కూడా మన వడ్డెర్లకి, బీసీ వర్గాలకి ఎంతగానో ఉపయోగపడాయని మాత్రం వాస్తవాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఇంతగా మన సంక్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు నిరంతరము శ్రమించేటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ అధినేత నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి అనునిత్యము మనకు అండగా ఉంటూ వడ్డర్లకు ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను అంటూ ముందుకు వస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు మన చదలవాడ అరవింద్ బాబు గారికి ప్రత్యేకంగా నా వడ్డెర కుటుంబ సభ్యులైన మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అంటేనే బీసీల పార్టీ, బీసీల సంక్షేమం అంటేనే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సత్తమ్మ గారు బీసీ కార్పొరేషన్ అన్నిటికి కూడా నిధులు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. తప్పగా మన కిషోర్ గారు చెప్పినట్లుగా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్ నిధులు ఇచ్చిన వెంటనే ఈ యొక్క పల్నాడు జిల్లా అంటేనే ఎక్కువ బలమైన సామాజిక వర్గం మన వడ్డెర్ల సామాజిక వర్గం. శ్రమించటం, కష్టపడటం, కష్టాన్ని ఎంతో ఇష్టంగా భావించే వడ్డెర్లకు నా జాతి బిడ్డలందరూ కూడా తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నా కుల బంధువులైన మీ అందరితో ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, నాకు ఇలాంటి గౌరవాన్ని కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ అధినేత నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత. జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ ఎన్టీఆర్. Thank you.